నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే దసరా, దీపావళి కూడా అయిపోయింది. హర్యానా, కాశ్మీర్, ఆ తర్వాత మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు కూడా అయిపోయాయి. ఇప్పుడైనా కేబినెట్ విస్తరణ ఉంటుందా, లేక స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే మంత్రివర్గ విస్తరణ చేస్తామని చెబుతారా అనే సందేహాలే ఇప్పుడు Congress వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. తొలుత నామినేటెడ్ పదవులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పార్టీ అధినాయకత్వం కేబినెట్ విస్తరణకు మాత్రం ఏడాది నుంచి అనుమతి ఇవ్వలేదు. ఏవేవో సాకులు చెప్తూ ఏడాది కాలంగా మంత్రివర్గ విస్తరణకు ఢిల్లీలో పెద్దలు బ్రేకులు వేస్తూ వస్తున్నారు. మరోసారి cm revanth reddy ఢిల్లీ బాట పట్టడంతో మళ్లీ కేబినెట్ విస్తరణపైన చర్చ మొదలైంది. Congress అధికారంలోకి వచ్చి డిసెంబర్ ఏడుతో ఏడాది పూర్తవుతుంది. మరోవైపు డిసెంబర్ తొమ్మిది నుంచి శీతాకాల అసెంబ్లీ సమావేశాలు కూడా ప్రారంభం కానున్నాయి. ఆలోపే మంత్రివర్గ విస్తరణ ఉంటుందన్న వార్తలు కూడా వస్తున్నాయి. మంత్రివర్గంలో మరో ఆరు స్థానాలకు అవకాశం ఉండగా ప్రధానంగా పది మంది నేతల పేర్లైతే తెరపైకొచ్చాయి. నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి వంటి జిల్లాలకు కేబినెట్లో ప్రాధాన్యత లేకపోవడంతో ఆ ప్రాంతాల నాయకులకే ఈసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు ఈ కేబినెట్ విస్తరణలో మైనార్టీలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు యువతకు కూడా అవకాశం కల్పించాలని రేవంత్ సర్కార్ భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో ముదిరాజ్ సామాజిక వర్గానికి ఒక స్థానాన్ని కేటాయిస్తామని cm revanth reddy ఇప్పటికే హామీ కూడా ఇచ్చారు. అయితే కేబినెట్ విస్తరణతో పాటు మరికొన్ని ప్రముఖ శాఖల్లో మార్పులు కూడా ఉంటాయని తెలుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం సోదరుల పేర్లు వినిపిస్తుండగా నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావులు రేసులో ఉన్నారు. మహబూబ్ నగర్ మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి, నల్గొండ నుంచి ఎస్టీ కోటాలో బాలు నాయక్ పేర్లు కూడా పరిశీలనలో ఉంది. ఇదే నల్గొండ జిల్లా నుంచి ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గంలో కీలక శాఖకు ప్రాతినిధ్యం వహిస్తుండగా ఆయన సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా అమాత్య పదవి కోసం పట్టుబడుతున్నారు. ఈసారి రాజగోపాల్ రెడ్డికి ఒక బెర్త్ కన్ఫామ్ అని చర్చ కూడా సాగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మంత్రివర్గంలో గడ్డం, కోమటిరెడ్డి సోదరులకు రెండు బెర్తులు ఇస్తారా? ఇస్తే పార్టీ శ్రేణుల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా ఈసారి మంత్రివర్గ విస్తరణ చేపట్టకపోతే పార్టీలో అసంతృప్తి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అది స్థానిక సంస్థల ఎన్నికలపైన ప్రభావం చూపుతుందన్న టాక్ కూడా వినిపిస్తుంది. ఏడాది పాలన సందర్భంగా అధిష్టానం తీపి కబురు చెప్తుందో లేదో వేచి చూడాల్సిందే. ఇదే మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.